అధికారం చేపట్టిన ఏడాది కాలంలోనే ఇచ్చిన అన్ని హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని ప్రభుత్వ విప్, ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. ఆర్థికంగా రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పేరుతో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వ విప్, ఎమ్మెల్యే అశోక్, జనసేన ఇన్ఛార్జ్ దాసరి రాజు శుక్రవారం ప్రారంభించారు. కవిటి మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో జెండా ఊపి ప్రారంభించారు. కవిటి బస్టాండ్ నుంచి సోంపేట వరకు బస్సులో మహిళలతో కలిసి ఎమ్మెల్యే ప్రయాణించారు. నియోజకవర్గ మహిళలతో ముఖాముఖిగా మాట్లాడుతూ సమస్యలపై ఆరా తీశారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు ఐదు రకాల బస్సులు, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, ultra express బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చని ఎమ్మెల్యే అశోక్ తెలిపారు. Aadhaar, ration, PAN, voter I D card చూపించి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని అన్నారు. కూటమి ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వమని చెప్పారు. మొన్న దీపం, నిన్న తల్లికి వందనం, నేడు స్త్రీ శక్తి పథకాలతో కూటమి ప్రభుత్వం పాలనలో దూసుకుపోతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇచ్చాపురం నియోజకవర్గంలోని కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ఆర్టీసీ, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
ప్రధానంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే మీకు ప్రత్యేకంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏదైతే పెన్షన్ల పెంపు కార్యక్రమం కానీ, లేకపోతే అన్నదాత సుఖీభవ లాంటి కార్యక్రమాలు దాదాపు అన్ని కార్యక్రమాలు నిర్వర్తించుకుని ఇంకా ఒక్క కార్యక్రమం మాత్రమే బాకీ ఉంది. ఏంటి అని అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి యాభై తొమ్మిది అరవై సంవత్సరాల వయసు వరకు కూడా పదిహేను వందలు ప్రతి మహిళకి కూడా ఇస్తామని చెప్పిన కార్యక్రమం ఒకటే బాకీ ఉంది. మిగిలిన అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఏడాదిలో, అంటే మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఆర్థికంగా మనం ఎంత నష్టపోయాం గత ఐదు సంవత్సరాలు, మన రాష్ట్ర పరిస్థితి ఏమైంది, ఎక్కడ అభివృద్ధి లేక సంక్షేమం సరిగ్గా అందక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడినప్పటికీ కూడా మీ అందరూ ఒక నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని చాలా అద్భుతమైనటువంటి విజయం, దాదాపు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మీ అందరూ కూడా గెలిపించి మా బాధ్యతను పెంచారు. ఆ పెంచ